Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక ఇంట్లో అయితే బారసాల కోసం ఇల్లంతా రంగరంగ వైభవంగా అలంకరిస్తారు. అలాగే ఉయ్యాలని చాలా చక్కగా ఇంకా ఊయలనైతే చక్కగా పువ్వులతో డెకరేట్ చేస్తారు. ఇంతలో అపర్ణ అయితే, అత్తయ్య అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయా అని అంటూ ఉంటే, నేను కూడా అదే చూస్తున్నానమ్మా, ఇంకా కావ్య రాలేదు అని అంటూ ఉండగానే ఇక కావ్య పైనుంచి పువ్వుల పువ్వుల మాల పట్టుకుని కిందకి దిగుతూ ఉంటుంది. కావ్యని చూసిన అపర్ణ, అత్తయ్య ఒక్కసారి చూడండి, కావ్య అలా వస్తుంటే చేతిలో బిడ్డనెత్తుకుని వస్తున్నట్టుగా అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇక పెద్దావిడ కూడా కావ్యని చూసి, అవును అవును అపర్ణ, కావ్య అలా వస్తుంటే చేత్తో బిడ్డని తీసుకుని వస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పి ఇక ఇద్దరు కూడా అలానే స్టాచ్యూస్ లాగా నిలబడి చూస్తూ ఉండిపోతారు. ఇక ఇంతలో కావ్య అయితే పూలని తీసుకొచ్చి ఆ ఊయలకి కడుతూ ఉంటుంది. ఇక రుద్రాణి అయితే, ఏంటి అన్ని పనులు పూర్తయ్యాయా, పూజారి గారు వచ్చే టైం అయింది అని అంటూ ఉంటే, ఏంటి నువ్వేనా పూజారి గారు వస్తారని ఇంట్లో పనుల గురించి అడుగుతున్నావా అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అలాగే అపర్ణ ఇద్దరు కూడా షాక్ అయిపోతారు ధాన్యలక్ష్మి మాటలకి. ఇక రుద్రాణి అయితే, ఎంతైనా నాకు ఇష్టం లేకపోయినా నా కొడుకు కూతురే కదా, నాకు మనవరాలే కదా, ఏం చేస్తాం తప్పదు అని చెప్పి ఇక రుద్రాణి అయితే తనే ఏదో సర్దుతున్నట్టు యాక్ట్ చేస్తుంటుంది. అత్తయ్య ఇదంతా నిజమేనా, నిజంగానే పాప పుట్టడం వల్ల రుద్రాణిలో మార్పు వచ్చిందా అని చెప్పి ఇక అపర్ణ అయితే ఇంకా ఇందిరాదేవితో అంటుంటే, ఇందిరాదేవి ఏమో ఆ పిల్ల ఈ ఇంట్లో అడుగుపెట్టిన తర్వాత నిజంగానే రుద్రాణిలో మార్పు మొదలైందేమో, అలా మారితే మంచిదే కదా అని చెప్పి ఇందిరాదేవి అయితే ఇక అపర్ణతో అంటూ ఉంటుంది. ఇంతలో స్వప్న ఇంకా రాహుల్ ఇద్దరు కూడా పాపని తీసుకుని కిందకి దిగుతూ ఉంటారు. అదిగో వచ్చేసింది యువరాణి అని చెప్పి ఇంకా అందరూ కూడా చిన్న పాపని చూస్తూ ఉంటారు. అంతా ఓకే, కానీ అప్పు కళ్యాణ్ ఏంటి ఇంకా బయటికి రాలేదు అని అంటూ ఉంటే ఇంకా ధాన్యలక్ష్మి అయితే ప్రకాశంతో, ఏంటండి వాళ్ళ కోసం తెచ్చిన బట్టలు వాళ్ళకి ఇవ్వలేదా ఏంటి, అవి కట్టుకుని రావడానికి ఇంతసేపా అని ఇక ధాన్యలక్ష్మి ప్రకాశంతో అంటుంటే ప్రకాశం, అదిగోవే అదిగో నా కొడుకు కోడలు వచ్చేస్తున్నారు అని అంటూ ఉంటే ఇంకా ధాన్యలక్ష్మి వాళ్ళని అలానే చూస్తుంటుంది. ఇంతలో రుద్రాణి అయితే, అదేంటి ధాన్యం, నీ కోడలికి చీర తీసుకురాలేదా, డ్రెస్ వేసుకుంది అని అంటూ ఉంటే, ఎందుకు, అంతకుముందు వరలక్ష్మి వ్రతంలో చీర ఇచ్చి దాంతో నానా తిప్పలు పడ్డాను, అందుకే ఈసారి దానికి డ్రెస్ కొని తీసుకొచ్చాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటుంటుంది.
అందరూ రావడంతో పూజారి గారు కూడా రానే వస్తారు. పూజారి గారు పాపకి నామకరణం చేయాలి, అలాగే బారసాల చేయాలి అని చెప్పడంతో అమ్మా అన్నీ సిద్ధం చేసావా? చేసా చేసుకున్నాను. ఇక పాపకి నామకరణం చేసేవాళ్ళు వచ్చి పీటల మీద కూర్చోండి అని చెప్పడంతో రాహుల్, స్వప్న వెళ్ళి పీటల మీద కూర్చోండి అని అంటూ ఉంటే ఇక ఇంతలో అపర్ణ అయితే, కావ్య ఏంటి ఇంకా మీ అమ్మ వాళ్ళు రాలేదు అని అంటూ ఉంటే, టట్టడాయ్ నేను వచ్చేసాను వదిన గారు అని చెప్పి ఇక కనకం కూడా లోపలికి వస్తుంటుంది. అదేంటి కనకం ఒక్కదానివే వస్తున్నావు, కృష్ణమూర్తి రాలేదా అని చెప్పి ఇక పెద్దావిడైతే కనకాన్ని అడుగుతూ ఉంటే కనకం, అదా ఆయన అర్జెంటుగా సరుకు ఇవ్వడానికి వెళ్ళారమ్మా, ఆ సరుకు ఇవ్వాల్సిన కుర్రోడు ఈరోజు రాకుండా హ్యాండ్ ఇచ్చాడు, ఇక తప్పని పరిస్థితుల్లో ఆయనే వెళ్ళవలసి వచ్చింది, ఫంక్షన్ పూర్తయ్యేలోపు వస్తానన్నారమ్మా అని చెప్పి ఇక కనకమైతే వాళ్ళతో అంటుంది. కనకం రావడంతో ఇంకా నామకరణం సిద్ధం చేస్తారు. నామకరణంలో అమ్మా పాపకి ఏం పేరు పెట్టాలనుకుంటున్నారు? దాన్ని ఇదిగో ఈ ఉంగరంతో తండ్రి బియ్యంలో ఆ పేరుని రాయాలి అని చెప్పడంతో ఒక్కసారిగా రాహుల్, మామీ నా కూతురికి ఏం పేరు పెట్టాలనుకుంటున్నావు అని అడగడంతో ఇక రుద్రాణి ఏదో చెప్పబోతుంటే, నువ్వు వాపుతావా, నా కూతురికి నువ్వు పేరు పెట్టడమేంటి, నేనే నేనే నా కూతురికి మంచి పేరుని సెలెక్ట్ చేసుకున్నాను. కావ్య నువ్వు చెప్పావు కదా నా కూతురికి ఏం పేరు పెట్టాలో నువ్వు చెప్పవే అని అంటూ ఉంటే ఇంకా కావ్య అయితే ఈ ఈ మహాలక్ష్మికి నేను పెట్టే పేరు సహస్ర అని చెప్పడంతో ఒక్కసారిగా అందరూ కూడా సహస్ర చాలా బాగుంది, అసలు ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో అని చెప్పి ఇక అందరూ కావ్య పెట్టిన పేరుని చాలా సంతోషిస్తారు. పక్క నుంచి రుద్రాణి, ఏయ్ అదేం పేరు, ఓల్డ్ పేరు, అయినా అసలు అట్లాంటి పేర్లు ఎవరన్నా పెట్టుకుంటారా, చూడు నా మనవరాలికి ఎట్లాంటి పేరు పెట్టాలో నాకు బాగా తెలుసు అని చెప్పి ఇక రుద్రాణి ఏదో చెప్పబోతుంటే, అత్త నిన్ను ఎవడడిగాడు నా కూతురికి పేరు పెట్టమని, అయినా నువ్వు పెట్టే బోడి పేరు ఇక్కడెవరికి అవసరం లేదు. రాహుల్ మా చెల్లి చెప్పిందిగా సహస్రాని, మూసుకొని బియ్యంలో ఆ పేరు రాయి అని చెప్పడంతో ఇక రాహుల్ తప్పని పరిస్థితుల్లో సహస్ర అని బియ్యంలో రాస్తాడు. ఆ తర్వాత అమ్మ పాప చెవిలో ఆ పేరుని మూడుసార్లు తలుస్తూ ఊయలలో వేయండి అని చెప్పడంతో ఇక కావ్య అయితే ఈ ఇంటికి పెద్దవారు, అందరి మంచి కోరేవారు. అమ్మమ్మ మీరే రండి, మీ చేతులతోనే పాప పాపని ఊయలలో వేయండి. మీ మీ నోటితో పాప చెవిలో మూడుసార్లు సహస్ర అనే పేరుని చదవండి అని చెప్పి ఇక పాపని తీసి ఇందిరాదేవికి ఇస్తుంది. ఇందిరాదేవి అయితే అపర్ణ, కనకం, అలాగే ధాన్యలక్ష్మి మీరు కూడా రండర్రా, తలా ఓ చెయ్యి వెయ్యండి అని చెప్పి ఇక అందరూ కలిసి పాపని ఊయలలో వేస్తారు. పాప చెవిలో సహస్రాన్ని మూడుసార్లు చదివి ఊయలలో వేయడంతో ఒక్కసారిగా పాప నవ్వడంతో చూడండి ఈ బుడ్డదానికి దాని పేరు నచ్చేసినట్టుంది, ఎట్లా నవ్వుతుందో అని చెప్పి అందరూ కూడా అనుకుంటారు. ఇక రుద్రాణి అయితే ఇదేంటి బారసాలలో వచ్చి అందరి గుండెల్లో బాంబు పేలుస్తాను అన్న ఈ అనామిక ఇంతవరకు అడ్రస్ లేదు, కొంప తీసి అది కావ్య దగ్గర భయపడిందా, ఎక్కడ చచ్చిందో అని చెప్పి రుద్రాణి సైలెంట్గా పక్కకు వెళ్ళి ఇక అనామికకి కాల్ చేస్తుంది. అనామిక ఏంటంటీ ఇప్పుడు ఫోన్ చేశారు అని అంటుంటే, ఏయ్ నీకేమన్నా పిచ్చి పట్టిందా, నువ్విక్కడికి వచ్చి బాంబు పేలుస్తాను అలాగే నానా రచ్చ చేస్తానని ఏదేదో చెప్పావు, కానీ ఇక్కడ బారసాల కూడా పూర్తయిపోతుంది అని అంటుంటే, ఆంటీ ఒక్కసారి బయటికి చూడండి అని చెప్పడంతో ఇక ఇంటి ముందు ఒక పెద్ద కారు వచ్చి ఆగడంతో అందరూ కూడా బయటికి చూస్తారు. కారులో నుంచి అనామిక కిందకి దిగి నడుచుకుంటూ వస్తుంది. ఇంకా ఒక్కసారిగా అనామికని చూసి అందరూ షాక్ అయిపోతారు. అలాగే అపర్ణ అయితే ఇదేంటి ఈ అనామిక ఇప్పుడొస్తుంది, దీనికెవరు చెప్పారు అని అంటూ ఉంటే ఇక పక్కన ఉన్న స్వప్న ఇంకెవరు చెప్పుంటారు, ఈ ఇంట్లో దానికి చెప్పే పని మా అత్తకి తప్ప ఇంకెవ్వరికీ ఉండదు అని అంటుంటే, బాగుంది నేనెందుకు దానికి చెప్తాను, కొంపతీసి ధాన్యలక్ష్మి ఏమన్నా మాజీ కొడులని అభిమానంతో అనామికని కూడా ఈ బారసాలకి రమ్మని పిలిచిందేమో అని అంటుంటే, చిచ్చి అది నా కోడలేంటి, అట్లాంటి దాన్ని కోడలన్న మాట ఊహించుకుంటేనే ఒళ్ళంతా పాములు జరలు పాకేలా ఉంది, ఛీ దాన్నెవడు పిలుస్తాడు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అంటుంది. ఇంతలో అనామిక లోపలికి వచ్చేస్తుంటే కనకం, ఏయ్ ఆగు, ఏంటి రయ్యి రయ్యమంటూ లోపలికి వచ్చేస్తున్నావు, అయినా పిలవని పేరంటానికి రావడానికి నీకు సిగ్గుగా లేదా అని అంటుంటే, అయ్యో నువ్వాగు పిన్ని, ఎందుకు ఆవేశపడతావు అని అంటుంటే, ఏయ్ పిన్ని అంటే పిన్ని, ఎవరే నీకు పిన్ని, ఇంకొకసారి నన్ను అలా పిలిచావంటే అని అంటుంటే, అయ్యో ఎందుకు పిన్ని ఆవేశపడతావు, చూడు కాస్త నేనెందుకు వచ్చానో చెప్పే వరకన్నా ఆగచ్చు కదా పిన్ని అని అంటుంటే, ఒసేయ్ ఇంకొకసారి నన్ను పిన్ని అన్నావంటే ఈ బస్తీలో గొడవలు పడి రాటు దేరిన చెయ్యి, దీంతో కొట్టానంటే వెళ్ళి నీ అమ్మ బాబు ఒళ్ళో పడతావు అని చెప్పి కనకమైతే ఇక అనామిక మీద రెచ్చిపోతుంటే, ఏంటి కావ్య, నేను చెప్పే విషయం నీకు ముందే తెలిసిపోయిందా? అందుకే మీ అమ్మకి బాగా ట్రైనింగ్ ఇచ్చినట్టున్నావు అని ఇంకా అనామిక అయితే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇదిగో అమ్మాయి, నువ్విక్కడికి ఎందుకు వచ్చావన్నది మాకు అనవసరం, కానీ ఇక్కడ మేమందరం సంతోషంగా పాపది బారసాలు చేసుకుంటున్నాం. ఇప్పుడొచ్చి ఇంట్లో గొడవ పెట్టాలని చూస్తున్నావేమో. ఈ ఇంటిని అలాగే ఈ ఇంట్లో మనుషుల్ని వద్దనుకుని కోర్టు మెట్లెక్కి విడాకులు తీసుకున్నావు, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని మళ్ళీ ఈ గుమ్మంలో అడుగు పెట్టావు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే అనామికతో అంటుంటే, అయ్యో ఆంటీ, నేను మళ్ళీ మీ ఇంట్లో అడుగు పెట్టడానికి కారణం మీ అబ్బాయి మీద ప్రేమ ఎక్కువయ్యో లేకపోతే మీరు చూపించిన అభిమానం తగ్గో కాదు, నేను మీ అందరికీ తెలియని ఒక నిజం చెప్పడానికి అని అంటూ ఉంటే ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఇక రుద్రాణి అయితే, ఏంటి నిజమా, ఏంటా నిజం అని అడుగుతూ ఉంటే, చెప్తానాంటీ, అది చెప్పడానికి వచ్చాను కదా, మీ అందరికీ ఈ కావ్య రాజులిద్దరూ కలిసి చేసిన పెద్ద కుట్ర అని అంటూ ఉంటే, ఏయ్ అనామిక, పిచ్చి పిచ్చిగా వాగమాకు, కుట్రలు చేసే అవసరం మాకేముంది, అయినా నిన్ను ఇంటికి రానిచ్చినందుకు చాలా ఎక్కువ మాట్లాడుతున్నావు, మర్యాదగా నోరు మూసుకుని వెళ్తావా లేదా అని చెప్పి కావ్య అంటుంటే, చూసారా చూసారా ఎలా మాట్లాడుతుందో కావ్య, ఎక్కడ వీళ్ళ గుట్టు మీ అందరి ముందు బయట పెడతానేమోనని ఎట్లా భయపడుతుందో చూడండి అని అంటూ ఉంటే ఆ మాటలకి అపర్ణ, చూడు, భయపడవలసిన అవసరం నా కొడుకు కోడలికి ఎట్టి పరిస్థితుల్లో ఉండదు, అయినా నువ్వు ఇంటికి వచ్చి ఏదో నిజం చెప్తాను అంటున్నావు కదా, అదేంటో చెప్పు అని అంటుంటే, చెప్తానాంటీ, చెప్పడానికే వచ్చాను. అసలు ఈ కావ్యరాజులిద్దరూ ఏం చేశారో తెలిస్తే మీకొక్కసారిగా గుండాగినంత పనవుతుంది అని అంటూ ఉంటే ఇక ధాన్యలక్ష్మి అయితే, ఇదిగో అమ్మాయి, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో చెప్పు, ఆ తర్వాత మాకు గుండె ఆగుతుందో ఆగదో అన్నది మేం చూసుకుంటాం అని చెప్పి ఇంకా ధాన్యలక్ష్మి అడగడంతో, అబ్బో విషయం చెప్పేదాకా ఆగలేకపోతున్నారుగా, అసలు ఈ కావ్యరాజులిద్దరూ కలిసి మీ ఆస్తి మొత్తాన్ని తాకట్టు పెట్టి వంద కోట్లు అప్పు తీసుకున్నారు అని చెప్పడంతో ఒక్కసారిగా రు నిజంగానే ధాన్యలక్ష్మికి గుండాగినంత పనవుతుంది. రుద్రాణి అయితే నోరెళ్ళబెడుతుంది. ఏంటి ఈ ఆస్తి మొత్తాన్ని తాకట్టు పెట్టి వంద కోట్లు అప్పు తీసుకున్నారా అని చెప్పి ఇక రుద్రాని కూడా నోరు తెరుస్తుంది. ఇంట్లో అందరూ కూడా షాక్ అయిపోతారు. అలాగే రాజ్, ఏయ్ అనామిక, ఆడదానివని ఊరుకుంటుంటే ఊరికే రెచ్చిపోతున్నావు. అసలు అసలు నా పర్సనల్ విషయాల్లో నీకు జోక్యం చేసుకోవద్దని ఇంతకు ముందే చెప్పాను అని అంటుంటే, ఎందుకు రాజ్ ఆవేశపడుతున్నావు? ఇది ఉమ్మడి ఆస్తి, దుగ్గిరాల సీతారామయ్య గారు సంపాదించిన ఆస్తి. ఆస్తి మొత్తాన్ని మీరొక్కరే కాజేయాలని చూస్తే పాపం మిగతా వాళ్ళు అన్యాయం అయిపోరు. అందుకే మీ కుటుంబం మీద జాలిపడి ఒకప్పుడు ఎంతైనా పెళ్లి చేసుకున్న కళ్యాణ్ కుటుంబం రోడ్డున పడకూడదని నిజం చెప్పడానికి వచ్చాను అని అంటూ ఉంటే అది విన్న అపర్ణ, ఏయ్ ఇంకొక మాట మాట్లాడావంటే చంపేస్తాను. నా కొడుకు కోడలు ఎన్నటికీ అట్లాంటి తప్పు చేయరు. చూడండి, ఇది కావాలని మన మనశ్శాంతిని పోగొట్టడానికి, మన ఆనందాన్ని మనకి దూరం చేయడానికి వచ్చింది. వెళ్ళవే వెళ్ళు అని చెప్పి ఇక అపర్ణ అయితే అనామిక మీద విరుచుకుపడుతుంటే, అక్క నువ్వాగు. ఏయ్ కావ్య రాజులిద్దరూ ఈ ఆస్తి మొత్తాన్ని వంద కోట్లకి తాకట్టు పెట్టారని ఏంటి సాక్ష్యం చెప్పు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే అనామికాని నిలదీస్తుంటే అనామిక తన చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ని ఇక ధాన్యలక్ష్మికి చూపిస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి వాటిని చూసి షాక్ అయిపోతుంది. ఆ తర్వాత ప్రకాశం కూడా చదువుతాడు. చూశారుగా, మొదటి నుంచి నేను చెప్తానే ఉన్నాను ఈ కావ్యరాజులిద్దరూ కలిసి ఏదో చేస్తున్నారని. కానీ కానీ నా మాటని ఎవ్వరూ పట్టించుకోలేదు. చూడండి, ఇప్పుడు ఆస్తి మొత్తాన్ని బ్యాంకులో వంద కోట్లకి తాకట్టు పెట్టేసింది. అంత డబ్బు తీసుకుని ఇంట్లో మనందరికీ పేదరికాన్ని అలవాటు చేస్తుంది. అంటే ఆస్తి మొత్తం వాళ్ళు తీసుకుని మనకి పేదరికాన్ని అలవాటు చేసి మన నుంచి అమెరికా వెళ్ళిపోవాలని వీళ్ళిద్దరూ కలిసి వేసిన ప్లాన్ అండి. మీకు ఇంకా అర్థం కాలేదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే ప్రకాశాన్ని అడగడంతో ప్రకాశం, అవునే ధాన్యం, నువ్వు ఏదో నోరు జారుతున్నావు, తొందర పడుతున్నావని నేను నిన్ను తప్పుగా అనుకున్నాను. నువ్వు నువ్వు నిజంగానే కరెక్ట్గానే చెప్పావు. ఏంట్రా రాజ్ ఇదంతా? నీ మీద నేను ఎంత నమ్మకం పెట్టుకున్నాను, కానీ ఇలాగైనా చేసేది అని చెప్పి ఇక ప్రకాశం అయితే రాజ్ని అడగడంతో, అయ్యో బాబాయ్ మీరు కూడా పిన్నిలాగే మాట్లాడుతున్నారా అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి రుద్రాణి అయితే, ఏంట్రా ఏంటిదంతా?
నీ భార్యని నమ్మి నీ భార్య మీద నమ్మకంతో మా నాన్న ఈ ఆస్తి మొత్తాన్ని తన చేతిలో పెడితే ఇది ఏకంగా ఈ ఆస్తి మొత్తాన్ని తాకట్టు పెట్టి వంద కోట్లు తీసుకుంది. ఇప్పుడు ఇప్పుడు ఆస్తి ఆస్తి పంచమంటే అందుకేనా ప్రతిరోజు ఇవాళ రేపు అంటూ రోజులు గడిపేస్తున్నారు. చూడండి, ఇప్పుడు కనుక ఆస్తిని ముక్కలు చేసి మా భాగం మాకి ఇస్తారా లేదా, లేదంటే ఆ వంద కోట్లని మూడు భాగాలు చేయండి అని చెప్పి ఇక రుద్రాణి అయితే నానా గొడవ చేస్తుంది. ఇంతలో దొగ్గి సీతారామయ్య, ఎవరాస్తి ఎవరు పంచుకుంటారు? రుద్రాణి, అసలు ఈ ఆస్తికి నీకు ఏంటి సంబంధం అని చెప్పి గట్టిగా సీతారామయ్య గొంతు వినిపించడంతో ఒక్కసారిగా అందరూ కూడా గుమ్మం వైపు చూస్తారు. ఇక వెంటనే ఇందిరాదేవి, బావా నిన్ను నిన్ను రేపు కదా డిశ్చార్జ్ చేస్తాన్నారు, కానీ నువ్వు అని అంటుంటే, చూడు చిట్టి, నేను ఇట్లాంటిదేదో జరుగుతుందని గ్రహించి పాప బారసాలకి రావాలని డాక్టర్ గారితో పట్టుపట్టి మరీ వచ్చాను. చూడు, నేను బాగానే ఉన్నాను, నాకేం కాలేదు. కానీ నేను అనుకున్నట్టుగా ఇక్కడ అట్లాంటి అనర్థమే జరుగుతుంది. ఏయ్ పిల్ల, ఏంటి ఆస్తి మొత్తాన్ని నా మనవరాలు మనవడు వంద కోట్లకి తాకట్టు పెట్టారా? దానికి నువ్వు జాలిపడి నా కుటుంబానికి నిజం చెప్పడానికి వచ్చావా అని అంటుంటే ఇక అనామిక అయితే అది అది తాతయ్య గారు అని తడబడుతూ ఉంటే ఇక సీతారామయ్య అయితే అనామిక చంప చల్లు మనిపిస్తాడు. అలాగే ప్రకాశం చెంప కూడా చెల్లు మనిపిస్తాడు. ప్రకాశం నాన్న అని అంటుంటే, చూడమ్మా కోడలివైపోయావు, లేకపోతే నిన్ను కూడా నిన్ను కూడా ఇట్లాగే కొట్టాలి అని అంటుంటే, అయ్యో మావయ్య గారు అని అంటుంటే, చూడమ్మా మావయ్య గారన్న గౌరవం ఏ మాత్రం కూడా ఉంటే నేను మాట్లాడే వరకు నువ్వు నోరు మెదపకుండా ఉంటే మంచిది అని చెప్పడంతో ఇక సీతారామయ్య, ఇప్పుడు చెప్తున్నాను, నా స్నేహితుడిని నమ్మి వంద కోట్లకి షూరిటీ సంతకం పెట్టాను. కానీ వాడు అనుకోకుండా కన్ను మూశాడు. అట్లాంటి పరిస్థితుల్లో ఆ అప్పుని తీర్చడా తీర్చమని బ్యాంకు వారు నన్ను నన్ను ఇబ్బంది పెట్టారు. ఆ సమయంలో ఏం చేయాలో తెలియలేదు. ఇంట్లో జరుగుతున్న ఈ గొడవలకి సమాధానం చెప్పాలా లేక బ్యాంకు వాళ్ళు అడిగే వంద కోట్లకి అప్పు తీర్చాలా అర్థం కాలేదు. ఆ క్షణంలోనే ఆ క్షణంలోనే నా మెదడు మొద్దుబారిపోయింది. కోమాలోకి వెళ్ళిపోయే స్థితికి వచ్చింది. అందుకే అందుకే ముందుగా ఆలోచించి ఆస్తి మొత్తాన్ని కావ్యకి కావ్య పేరుని మార్చి ఈ బాధ్యతలన్నీ తనకు అప్పగించాను. తను తెలివైనది, నా ఆస్తిని అలాగే నా గౌరవాన్ని కాపాడుతుంది.
తను తప్పు చేసిందని అందరూ కూడా తనని తలా ఒక మాట అన్నారు. తనని ఎంతో నిందించారు, ఎన్నో మాటలన్నారు. తను ఇన్ని మాటలు పడ్డా, ఇన్ని నిందలు అనుభవించిన ఏ రోజు కూడా మీ అందరికీ ఈ నిజాన్ని చెప్పలేదు. అసలు ఆ వంద కోట్లు అప్పుకి కారణమే ఈ అనామిక. ఈ అనామిక వల్లే ఆ వంద కోట్ల అప్పు మనం కట్టవలసి వచ్చింది అని చెప్పి సీతారామయ్య ఇక ఎవరినో తనతో పాటు తీసుకుని వస్తాడు. వాళ్ళు లోపలికి వస్తూ వస్తూ, చూడండి, మేము తప్పు చేశాము, మీ విషయంలో చాలా అంటే చాలా తప్పుగా ప్రవర్తించాము. ఈ ఈ వంద కోట్ల అప్పుకి మీకు ఎట్లాంటి సంబంధం లేదు. దీనంతటికీ మూల కారణం ఈ అనామిక కంపెనీనే. ఈ వంద కోట్లకి పూర్తి బాధ్యత సామంత్ గ్రూప్ ఆఫ్ కంపెనీనే. అప్పుని తీర్చాలి అని చెప్పి బ్యాంకు వారు చెప్పడంతో ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. ఏంటి వంద కోట్లు మేం తీర్చాలా అని అంటూ ఉంటే, అవును, ఆ కంపెనీ మీరే కదా నష్టాల్లో ఉన్నప్పుడు తక్కువ రేటుకి అని చెప్పి కొనుక్కున్నారు. మరి ఆ కంపెనీ కొనుక్కునేటప్పుడు ఆ కంపెనీ మీద ఉన్న అప్పుని కూడా తీర్చాలని ఆ రోజు ఆ అగ్రిమెంట్ పేపర్ల మీద వివరాలున్నాయి, మీరు చదువుకోలేదా? అది తెలియక సీతారామయ్య గారిని వాళ్ళ మనవడైన స్వరాజ్ గారిని చాలా ఇబ్బంది పెట్టాం. ఇప్పటి వరకు వాళ్ళు మాకు ఎనభై కోట్లు కట్టారు. ఇక మిగతా ఇరవై కోట్లతో కలిపి ఆ ఎనభై కోట్లు వాళ్ళకిచ్చి ఇరవై కోట్లు మాకు మీరు కట్టకపోతే తర్వాత మీ కంపెనీల్ని మీ ఆస్తులని జప్తు చేయాల్సి ఉంటుంది అని చెప్పి ఇక బ్యాంకు వారైతే అనామికని అక్కడి నుంచి తీసుకెళ్తారు. అనామిక ఏం మాట్లాడలేక మౌనంగా ఉంటుంది. ఇక సీతారామయ్య రావడంతో అన్ని సమస్యలు పోయాయని కావ్య రాజులిద్దరూ చాలా సంతోషిస్తారు. ఇట్లా ఈ సీరియల్ ఇంతటితో ఎండ్ చేస్తారేమో అని కాస్త అనుమానంగా ఉంది. దీన్ని కొనసాగించాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి.